కానీ డొనాల్డ్ ట్రంప్ దాన్ని పట్టించుకోడు. నాకు డాలర్లు కావాలి, నేను రెవెన్యూ కావాలి, అందుకని డ్రిల్ బేబీ డ్రిల్ అన్నాడు. సో దాంతో వాళ్ళ టార్గెట్, వాళ్ళ డీప్ స్టేట్ యొక్క వాళ్ళ అంతా కూడా ప్లానింగ్ అంతా మనం చూస్తే ప్రపంచంలో ఉన్నటువంటి ఆయిల్ సప్లయింగ్ దేశాలన్నీ కట్ చేసుకుంటూ వెళ్తున్నారు. కట్ చేసుకుని వెళ్తే వాళ్ళే సోల్ సప్లయర్ అవుతారు. ఈ విషయం తెలిస్తే భారతదేశం మనం ఏం చేసాము, ఫస్ట్ టైం 10% వాళ్ళ దగ్గర గ్యాస్ కొంటున్నాం అమెరికా దగ్గర నుంచి. మీరు కొనట్లేదు కదా, మన మీద కూడా టార్గెట్లు ఇప్పుడు ఆల్రెడీ మొదలు పెట్టాడు, 50% అన్నాడు, ఇంకేదో అంటాడు, మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాడు.
అవును,
కాబట్టి సరే ఓ 10% నీకు పడేస్తే కనుక నోరు మూసుకో అని చెప్పి వాడు 10% ఇస్తున్నాడు. మనకు కూడా ఒక కౌంటర్ ఇవ్వాలి, ఎందుకంటే ఖతార్ నుంచి మనం కొంటున్నాం గ్యాస్. ఖతార్ మనకు నూపూర్ శర్మ అప్పుడు ఏం చేసిందో మనం చూసాము, మన 6 మంది నేవీ ఆఫీసర్ని ఏం చేసిందో మనం చూసాము. కాబట్టి వాడికి కూడా మనం కొంచెం బెదిరించాలి కాబట్టి ఒక ప్రత్యామ్నాయం పెట్టుకున్నాం. కానీ బేసిక్ ఏంటంటే నా దగ్గర కొనకపోతే నేను మిమ్మల్ని ఎవరిని బతకనివ్వను అని అమెరికా అప్రోచ్ ఏదైతే ఉందో దాని దృష్ట్యా ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకనే ఇజ్రాయెల్ సంబంధించిన అంశాలు కావచ్చు, ఇరాన్ సంబంధించిన అంశాలు కావచ్చు, సౌదీ అరేబియాకి సంబంధించిన అంశాలు కావచ్చు, ఇవన్నీ అక్కడ అస్థిర వాతావరణం మెయింటైన్ చేయడం అన్నది అమెరికన్ ఇంట్రెస్ట్స్ కి లాభసాటి.
అమెరికాకు అత్యంత అవసరమైన వ్యవహారం అదంతా కూడా.
ఇవన్నీ
సో ఒకసారి సార్ సెంట్రల్ ఏషియా చూసాం, సారీ వెస్ట్ ఏషియా చూసాం, సెంట్రల్ ఏషియా చూసాం, కొంచెం కిందకి దిగితే సౌత్ ఏషియన్ అండ్ యురేషియన్ అంటే మళ్ళీ రష్యా దాటి రష్యా ఉక్రెయిన్కి ఒక ఉక్రెయిన్ అనేది రష్యాకు ఒక కుషన్ బెడ్లా ఉంది, లేకపోతే నాటో దేశాలకు కుషన్ బెడ్ లాగా ఉంది.
వాళ్ళ ఆయిల్.
ఒకవేళ ఉక్రెయిన్ దాటి వస్తే నేటో దేశాల పరిస్థితి ఏంటి రష్యా కనుక ఆ వెంచర్ చేస్తే? అండ్ ఆల్రెడీ యూకే మొన్న కంప్లైంట్ చేసింది సార్, ఏమని వాళ్ళ రాయల్ ఎయిర్ ఫోర్స్ షిప్స్ మీద ఇవన్నీ ఉంటాయి కదా, జెట్ ఫైటర్స్ని క్యారీ చేసే వార్షిప్ మీద లేజర్ బీమ్స్ పంపించింది ఒక రష్యా ఒక రీసెర్చ్ వెసల్ని లోంచి. అవి దానివల్ల వాళ్ళ సిబ్బంది కంటి దృష్టి తగ్గుతూ వస్తుంది, చాలా ప్రమాదకరమైంది. ఆల్రెడీ బీనీత్ the sea ఉన్న ఇంటర్నెట్ కేబుల్స్, పవర్ కేబుల్స్ ఇవన్నీ కూడా డిస్మాంటిల్ చేసి అక్కడ కంప్లీట్గా కబ్జా పెట్టేసింది. అక్కడి నుంచి వాళ్ళ ఇంటెలిజెన్స్ సమాచారాన్ని అంతా కూడా సేకరిస్తుందని ఒక పెద్ద అభియోగం మోపారు. అండ్ ఆ వార్షిప్ను కూడా ఫైండ్ అవుట్ చేశారు, ఆ పిక్చర్స్ కూడా రిలీజ్ అయినాయి. ఇప్పుడు రష్యా వచ్చి యూకే మీద పట్టడం అనేది అటువైపు ఒకవేళ ఉక్రెయిన్ దాటి అటు వెళ్తే నాటో దేశాలకి ఈ పరిస్థితిని అమెరికా ఎలా చూస్తుంది? అక్కడెక్కడో దూరంగా కూర్చుంది అమెరికా, అంటే రిక్లైనర్ సీట్లో కూర్చొని సినిమా చూస్తుందా? నిజంగా నాటో దేశాలకు సపోర్ట్ వచ్చే అవకాశం ఉందా?
రేపు రష్యా తోటి యూరోపియన్ దేశాలకు ఏమైనా గొడవలు వస్తే అమెరికా వాళ్ళని నట్టేట ముంచుతుంది, కానీ వాళ్ళ సమర్థానికి రాదు.
ఎగ్జాక్ట్లీ ఇదే ఆన్సర్ కోసం నేను చూస్తున్నాను సార్.
సో దానికి ఆల్రెడీ నేపథ్యం తయారు చేశాడు డొనాల్డ్ ట్రంప్. మీరు కనీసం అంటే మీ జీడిపిలో 5% మీరు ఖర్చు పెట్టండి. వాళ్ళ ఇండస్ట్రీస్ అన్ని దెబ్బతిన్నాయి, వాళ్ళకి కెపాసిటీస్ పోయినాయి, టెక్నాలజీస్ లేవు, అమెరికా మీద ఆధారపడి ఉండాలి. కానీ అమెరికన్ వెపన్స్ కొనాలి. 5% జీడిపి అంటే అమెరికాలో ఉన్నటువంటి డిఫెన్స్ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ ని వీళ్ళు పెట్టి పోషించాలి. 1%, 2% ఇవే వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు. 2% కూడా ఖర్చు పెట్టినట్టు చాలా తక్కువ దేశాలు ఉన్నాయి. మినిమం 5% ఖర్చు పెట్టకపోతే నేను సపోర్ట్ రా అన్నట్టు. రేపు నిజంగా వాళ్ళ ఇద్దరి మధ్యలో గొడవ అయితే వస్తాడా? రేపు టర్కీకిను మనకు రష్యా మధ్యలో ఏదైనా గొడవ వస్తే మనకు అమెరికా వచ్చి టర్కీ పక్షాన నిలబడి రష్యాకి వ్యతిరేకంగా యుద్ధం చేస్తుందా? వీళ్ళ దగ్గర 500 మిసైల్స్ అమెరికా దగ్గర ఉంటే 5,000 మిసైల్స్ అమెరికా దగ్గర ఉంటే 5,400 న్యూక్లియర్ బాంబులు రష్యా దగ్గర ఉన్నాయి. అండ్ ప్రపంచంలో అందరికంటే ఎక్కువ న్యూక్లియర్ అటాక్స్ ఉన్నది వాళ్ళ దగ్గర. వాళ్ళు రష్యా ఏం చేసిందంటే కనుక వాళ్ళకి తెలుసు ఎప్పుడో వాళ్ళ మీద న్యూక్లియర్ అటాక్ అవుతుంది. సపోజ్ మాస్కో మీద న్యూక్లియర్ అటాక్ చేసి మాస్కోలో అందరూ చనిపోయారు అనుకుందాం, వ్లాడిమిర్ పుటిన్ లేడు, ఎవరైనా చనిపోయారు అనుకుందాం. అది ఈ సిస్టమ్స్ ఎలా పెట్టారంటే న్యూక్లియర్ రేడియేషన్ ని ట్రాక్ చేసి అది కనుక సడన్ గా న్యూక్లియర్ రేడియేషన్ వచ్చింది అని కనుక అది నిర్ణయించగలిగేది, దాన్ని డిసైడ్ చేయగలిగితే వాళ్ళకు ఉన్నటువంటి 5,000 న్యూక్లియర్ మిసైల్స్ యాక్టివేట్ అయిపోతాయి, ఆటోమేటిక్గా వెళ్ళి కొడతాయి. కాబట్టి రష్యాని ఎవరు ముట్టలేరు. ఈ విషయం అర్థం చేసుకోవాలి. రష్యా అంత సెక్యూరిటీ పెట్టేసింది అంటే అమెరికన్ సిటీస్ ఏవి బతకవు, అన్ని కొట్టేస్తారు, యూరోపియన్ సిటీస్ బతకవు. కాబట్టి రష్యా మీద ఎంత కవ్వింపు చర్యలు మీరు చేస్తున్నారో అంత అమెరికా దూరంగా ఉంటుంది. అందుకనే ఇది యుక్రెయిన్ ని ప్రాక్సీగా వాడుకున్నారు అంతేగాని డైరెక్ట్ గా రష్యాతో యుద్ధం చేయరు, ఎవరు చేయరు. కాబట్టి రేపటి రోజు నిజంగా వీళ్ళు ఎవరైనా పిచ్చి వేషాలు వేసి మనకు జర్మనీనో యూకేనో ఎవడో ఒకడు రష్యాతో ఏదో కయ్యానికి కాలు రువి ఏదైనా చేశాడంటే అమెరికా మాత్రం సపోర్ట్కి రాదు, వీళ్ళ తంటలో వీళ్ళు పడాలి. రెండు, అక్కడ పరిస్థితి ఏంటంటే గత ఆల్మోస్ట్ 30-40 ఏళ్లుగా కంప్లీట్ అమెరికాకి బానిసలు అయిపోయారు. నేటో వెళ్తోంది అంటున్నారు, ఆఫ్ఘనిస్తాన్ లోకి వెళ్ళారు, ఇరాక్ లో వెళ్ళారు, నేటో నేటో అని చెప్తున్నారు. అక్కడ అమెరికానే ఉంది. వీళ్ళు లాజిస్టిక్స్ ఏదో ఒక 5,000 మందిని, 4,000, 3,000 మందిని వీళ్ళు పంపించుకుంటారు నేటో వాళ్ళు. నిజంగా వాళ్ళ దగ్గర సైన్యం లేదు, వాళ్ళ దగ్గర ట్యాంకులు లేవు. ఈ రోజు రష్యా వచ్చినట్టుగా ఫ్రాన్స్ దగ్గర ట్యాంకులు లేవు, వాళ్ళ దగ్గర వాళ్ళని అటాక్ చేయడానికి. జర్మనీ దగ్గర ట్యాంకులు లేవు. యూకేలో ఎన్ని షిప్స్ ఉన్నాయో అంతకంటే అడ్మిరల్స్ ఉన్నారు వాళ్ళ దగ్గర, షిప్పుల కంటే ఎక్కువ అడ్మిరల్స్ ఉన్నారు. సో అటువంటి పరిస్థితి యూరోప్ అంతా ఏం చేసిందంటే అమెరికా ఉంది కదా అని చాలా లేడ్ బ్యాక్ వాళ్ళు చాలా స్లో అయిపోయి వాళ్ళు ఏం ఇన్వెస్ట్ చేసుకోలేదు వాళ్ళ మీద. ఇండస్ట్రీ ఉంది, మనకు అమ్ముతున్నారు, మనకు రఫాల్స్ అమ్ముతున్నారు, మనకి ఏదో స్కార్పియన్లు అమ్ముతున్నారు, ఇవి ఓకే. కానీ వాళ్ళు నిజంగా రష్యాతో యుద్ధం చేయాలంటే యూరోప్ కి రెండో ప్రపంచ యుద్ధంలో వాళ్ళ పెద్ద శక్తి యూరోప్. సరే, వాళ్ళకు అమెరికా సాయం వచ్చింది అది వేరే విషయం, కానీ వాళ్ళే చాలా కష్టపడి పోరాటం చేశారు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు, అమెరికానే వస్తుంది మమ్మల్ని కాపాడుతుందని నిర్ణయించుకున్నారు. అందుకనే డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడైతే టారిఫ్లు వేయడం మొదలు పెట్టాడో అందరూ సాష్టాంగ ప్రమాణం చేసేసారు. ఆయన ఏం కండిషన్స్ పెడితే అవన్నీ ఒప్పుకున్నారు. ఎందుకు? వాళ్ళు ఈ రోజు వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకునే స్థితిలో లేదు యూరోప్. అందుకనే ఇప్పుడు వ్లాడిమిర్ పుటిన్, డొనాల్డ్ ట్రంప్ ఇద్దరు కలిసి యుక్రెయిన్ యుద్ధాన్ని ఎలా నిలపాలని నిర్ణయించినప్పుడు యూరోప్ కి చెప్పను కూడా చెప్పారు. అంటే your irrelevant పక్కన పడేశారు. అందుకని G20 కూడా ఇద్దరు రాలేదు. ఎందుకంటే G20 కూడా మీరు ఒక చర్చా వేదిక దీనివల్ల.